గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఈ వీడియో చూశాక కొందరు కోపం రావచ్చు, అన్ని విషయాలు ఈ అమ్మాయి బయట పెట్టేస్తుంది, ఇలాగ అన్ని విషయాలు పబ్లిక్కి అంటే హిందువులకు తెలిసిపోతే మా ఘనత గొప్పతనం ఏముంటుంది అని కొందరు కోపం రావచ్చు. పర్వాలేదు, ఒక వర్గం వారికి కోపం వచ్చినా అసలు నిజమేమిటి అనే ఒక విషయము హిందూ సమాజం చక్కగా తెలుసుకుంటుంది కదా. 10 మంది తెలుసుకుని జాగ్రత్త పడినా కూడా నా ప్రయత్నం సఫలమవుతుంది. అయితే ఈ విషయానికి వచ్చేస్తా. ఈ మధ్యకాలంలో ఈ యూట్యూబ్ ఒకటి వచ్చిన తర్వాత అలాగే ఇన్స్టాగ్రామ్లోను ఫేస్బుక్లో కూడా రకరకాల సిద్ధులు సాధించామని, ఉపాసకులమని, మంత్రసిద్ధులమని, ఇంకా చెప్పాలంటే లైవ్లో కూడా ఇదిగో ఇలాంటి అద్భుతాలు చమత్కారాలు మహిమలు చేసి చూపిస్తామని చాలామంది బయలుదేరారు. అలాంటి వాళ్ళు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు బాగా. ఇంకా తమలేసి పెడతారు, యాంకర్ కూడా గసగసా ఉడికిపోయింది, లైవ్లోనే ఈ అద్భుతం చూపించిన ఉపాసకుడు లేదా బాబాజీ లేదా స్వామీజీ అది చూసి గసగసా ఉడికిపోయిన యాంకర్, ఇలాంటి తమ్మునేల్స్ చేసి మరీ విపరీతంగా చూపిస్తున్నారు. మంచిదే. ఇప్పుడు ఏదైనా యూట్యూబ్లో చూపిస్తున్నాము అంటే ఒక పబ్లిసిటీ కోసము, వ్యూస్ కోసం, పాపులారిటీ కోసము, అందులో తప్పు కూడా ఏం లేదు. కానీ అది ప్రత్యేకించి హిందువుల్ని తప్పుదోవ పట్టించేలా ఉంటే ఇందులో తప్పుదోవ పట్టించే పని ఏముందండి? ఏదో ఒక ఆరాధన ఉపాసన ఏదో చేసే కదా వాళ్ళు అవి సాధించింది, అంటే వాళ్ళు పరమాత్మ అనుగ్రహాన్ని పొందారు కదా. అలాంటి గురూజీల దగ్గరికి, మాతాజీల దగ్గరికి, స్వామీజీల దగ్గరికి, బాబాజీల దగ్గరికి మేము వెడితే తప్పేముంది, మాకు కూడా రకరకాల సమస్యలు పరిష్కారం అవుతాయి కదా అంటారు కొందరు. అసలు ఈ సిద్ధులు ఎలాంటివి, ఈ సిద్ధుల ప్రాముఖ్యత ఏమిటి, అల్టిమేట్ గా ఏం పొందడానికి లేదా ఏం సాధించడానికి ఈ సిద్ధులు మనకు ఉపయోగపడతాయి, ఈ విషయం గురించి కాస్త తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా మీకు తేలిగ్గా అర్థం అవడానికి ఒక కథ చెప్తాను. ఇద్దరు వ్యాపారులు పాత రోజుల్లో వేరే పొరుగు రాజ్యానికి వెళ్ళి వ్యాపారం చేసుకొని చక్కగా తిరిగి వాళ్ళ ఊరికి వెడుతున్నారు. అడవిలో ప్రయాణం చేయాలి. చాలా దూరము నడిచి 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 అలసిపోయి ఆగి కాస్త వంట చేసుకొని తిని విశ్రాంతి తీసుకొని మరలా బయలుదేరదాం అనుకున్నారు. అడవిలో కాస్త వాగు నీళ్ళున్న చోట ఆపుకొని వంట మొదలెట్టారు. వంట పాత్రలు కాస్త సంభారాలు అన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర. వంట చేస్తున్నారు. అప్పడాలు వేయించుకోవాలనుకున్నారు. ఆ పొయ్యి మీద మూకుడు పెట్టి నూనె వేసి అప్పడం వేసి తీద్దామంటే వాళ్ళ దగ్గర అట్ల కాడ లేదు. ఏం చేయాలో తెలియక ఏదైనా రెండు పుల్లలు తీసుకొచ్చి ఆ పుల్లలతో ఏదైనా తీసే ప్రయత్నం చేద్దామా అని అటు ఇటు వెతుకుతూ ఉండగా ఆ దారిన ఎవరో ఒక స్వామీజీ సాధువు గారు వెళ్తున్నారు. ఆయన చూసి నేను తీస్తానుండండి అని ఆ వేగే వేగే బాండీలో ఆ సలసలా కాగే నూనెలో చేయి పెట్టి అప్పడాలు బయటకు తీశాడనమాట. అది చూసి ఈ ఇద్దరు వ్యాపారుల్లో ఒక ఆయనకి చాలా ఆశ్చర్యం కలిగింది. వెంటనే అడిగాడు, స్వామీజీ ఎక్కడ నేర్చుకున్నారు మీరు ఇలాగా అంత కాలే కాలే నూనెలో అప్పడాలు బయటకు తీశారు అని. ఆయన చెప్పాడు, అదొక సాధన బాబు, చేయగా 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 సిద్ధి కలుగుతుంది. అప్పుడు మనం ఎంత వేడిగా ఉన్న నూనెలో కూడా చేయి పెట్టినా మనకేమీ కాదు. ఇలాంటి సాధన నేను చేసి ఆ సిద్ధిని నేను పొందాను అని చెప్తాడు. ఈ వ్యాపారికి చాలా కుతూహలంగా ఉండి, స్వామీజీ నేను కూడా ఇలాంటి సాధన నేర్చుకోవాలనుకుంటున్నాను అని చెప్పి ఆ పక్కనున్న వ్యాపారికి చెప్తాడు. సరే, ఈ వస్తువులు ఈ డబ్బు పట్టుకొని నీ మీ ఊరు వెళ్ళిపో, నేను రానని మా ఇంట్లో వాళ్ళకి చెప్పు, నేను ఈ స్వామీజీతో వెళ్ళేసేసి ఈ సాధనలు అవి నేర్చుకుంటాను అని ఆ స్వామీజీతో ఆ వ్యాపారి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆ స్వామీజీతో చేరి 15 సంవత్సరాల పాటు ఆ సాధన నేర్చుకున్నాడు. ఆ ప్రాక్టీస్ చేయగా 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 15 ఏళ్లకు అతనికి సిద్ధి కలిగి అతను కూడా ఆ వేడి వేడి నూనెలో నుండి ఏదైనా ఒక వస్తువు అప్పడమో ఏదైనా సరే వేడి వేడి నూనెలో చేయబెట్టి తీయడం అనేది అతనికి వచ్చింది. చేయి పెడితే అతనికి ఏమాత్రం కూడా కారణం లేదు. ఆ సిద్ధి అతను నేర్చుకున్న తర్వాత ఆ స్వామీజీ దగ్గర సెలవు తీసుకొని తన ఊరికి వచ్చేసాడు. గడ్డాలు మీసాలు పెంచుకున్నాడు. తన ఊర్లో అందరూ చాలా సంతోషించారు, ఆశ్చర్యపోయారు. ఇద్దరు వ్యాపారి కదా, గొప్ప సాధు అయిపోయాడే, స్వామీజీ అయిపోయాడే అని చాలా ఆనందించారు. అందరూ పలకరించారు, నమస్కారం చేశారు. అతను అతని ఇంటికి వెళ్ళాడు. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషించారు. 15 ఏళ్ల తర్వాత వచ్చాడు కదా మరి ఇంటి యజమాని. మరి ఇంటి ఇల్లాల ఆనందంతో మరి భర్త 15 ఏళ్ల తర్వాత ఇంటికి తిరిగి వచ్చాడు కాబట్టి కాస్త వంటింట్లోకి వెళ్ళి హడావిడిగా వంటలు అవన్నీ చేస్తుంది. బాండి పెట్టి అప్పడాలు వేయించిపోతుంది. ఈ భర్త లోపలికి వెళ్ళి, నువ్వు అట్లకాడ వాడకు, నేను ఈ సిద్ధ ఆల్రెడీ నేర్చుకున్నాను అని ఆ సరసల కాగే నూనెలో నుండి అప్పడాలు బయటకు తీశాడు. భార్య ఆశ్చర్యపోయింది. అడిగింది భర్తని, ఎలా చేశారండి ఇది అని. ఆ భర్త చెప్పాడు, నేను 15 ఏళ్ళు ఆ స్వామీజీతో వెళ్ళి సాధన చేసి నేర్చుకున్న సిద్ధి ఏమిటనుకుంటున్నావు? ఈ సిద్ధే నూనెలో నుండి, వేడి నూనెలో నుండి ఏదైనా సరే వస్తువు బయటకు తీయడం చేత్తోటి ఈ సిద్ధిని సాధించుకొచ్చాను. భార్య గోవాకు పెట్టి 2 పీకింది భర్తని, నీకు బుద్ధుందా? 15 రూపాయలు పెట్టి అట్లకాడ కొనుక్కొని అప్పడం బయటకు తీయచ్చు ఆ కాగే నూనెలో నుండి, మూకుడులో నుండి. ఆ మాత్రం దానికి 15 సంవత్సరాల సమయం వృధా చేసావు నువ్వు. మమ్మల్ని వీధిలో బజార్లో పడేసి ఇల్లు వాకిలి భార్య పిల్లల్ని పట్టించుకోకుండా 15 ఏళ్ల పాటు మమ్మల్ని అనాథలను చేసి దిక్కుమొక్కు లేని వాళ్ళని చేసి నువ్వు పోయి సాధించుకొచ్చిన సిద్ధి ఇదా, నీకు బుద్ధి ఉందా అని అడుగుతుంది భార్య. సిద్ధులన్నీ కూడా ఇలాంటివేనండి. కొన్ని రకాల మంత్రాలు, బీజాక్షరాలు, కొన్ని రకాల ప్రాక్టీసెస్, సాధనలు, అవి సాత్వికమైనవైనా, తామసికమైనవైనా, రాజసికమైనవైనా, వామాచారమైన, క్షుద్రమైన, ఎలాంటివైనా సరే కొద్ది రోజులు చెయ్యగా ఇలాంటి సిద్ధులు కలగడం సహజం. మీరు ఎప్పుడైనా హరిద్వార్కి, రిషికేశ్కి వెళ్ళారనుకోండి, ఇప్పుడు కూడా కొందరు సాధువులు నీళ్ల మీద తేలే ఆసనాలు వేస్తూ ఉంటారు.
ఒక ఆసనం ఉంటుంది, ఆసనం వేస్తే శరీరం తేలికయ్యి నదిలో నీళ్ళ మీద తేలుతుంటారు, వెలిగిలా పడుకొని ఉంటారు, మునగరు వాళ్ళు. నేను నా కళ్ళతో చూశాను కూడా అలాంటి సాధువుల్ని. ఇవన్నీ ఏమిటంటే సాధనా ప్రక్రియలు చేయగా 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 సిద్ధిని కలిగిస్తాయి. ఈ మాత్రానికే కొందరు ఇలాంటి కొన్ని సిద్ధులని పొంది వాటిని అద్భుతాలుగా మేము చేయగలము అని ప్రచారం చేసుకుంటున్నారు సోషల్ మీడియా మాధ్యమంగా. ఎందుకంటే వ్యాపారాత్మక ధోరణితోటే వీళ్ళ దగ్గర ఇలాంటి మ్యాజిక్లు ఉన్నాయి కాబట్టి వీళ్ళకంతా తెలుసు కాబట్టి వీళ్ళు మా కష్టాలు కూడా తీర్చుతారు అనే ఉద్దేశంతో ప్రత్యేకించి హిందువులే గురూజీ స్వామీజీ అనుకుంటే వాళ్ళ దగ్గరికి పెడతారు. బాగా విరాళాల కింద ఏవో ప్రక్రియలు చేస్తామంటే ఆ ప్రక్రియల కోసం అనేసి డబ్బు ముట్ట చెప్తారు. ఆ తర్వాత వీళ్ళకి ఏమీ దక్కకపోగా వీళ్ళు మోసపోయి దైవాన్ని నిందిస్తారు. ఇప్పుడు ఈ షిరిడి సాయిబాబా పుస్తకంలో కూడా ఇలాంటివి కొన్ని సిద్ధులు అప్పట్లో, అంటే ఇప్పుడంటే సోషల్ మీడియా వచ్చింది, కట్టర్ హిందువులు ప్రతి ఒక్క విషయం కూడా సైంటిఫికల్గా ఏంటి లేకపోతే సిద్ధుల పరంగా ఏమిటి అన్నీ కూడా బయట పెట్టేస్తున్నారు. ఒక 20-30 ఏళ్ల క్రితం అనుకుంటాను, ఈ షిరిడి బాబాని దిగుమతి చేసుకున్నప్పుడు కూడా ఆయన అన్నాన్ని తెడ్డుతో కాకుండా చేత్తో కలిపాడు కాబట్టి ఆయన దేవుడు, ఏదో నిప్పుల పొయ్యిలో చేపెట్టాడు కాబట్టి ఆయన దేవుడు. ఇవే 1-2 చమత్కారాలు, అద్భుతాలు, సిద్ధులు పుస్తకాల్లో రాసుంటే ఆ మాత్రానికి దేవుడిని చేసేయడం. ఎప్పుడైతే ఎవరైనా సరే మాకు ఈ సిద్ధి కలిగింది, నేను ఇది చేయగలను, నేలలో నుండి నిప్పు పుట్టించగలను, లేకపోతే ఇంకేదో చేయగానే ఆ అమ్మవారి ఫోటోలో నుండి విగ్రహంలో నుండి పూలమాలలు రాలి పడతాయి, ఆ విధంగా నేను ప్రయత్నించగలను, ఇంకా ఇలాగా రకరకాల నీళ్లు పోసి దీపాలు వెలిగించగలను, ఇవి ఎవరైనా కూడా సోషల్ మీడియాలో ప్రచారం చేసినప్పుడు దాన్ని ఒక అద్భుతంగా భావించి హిందువులు అట్రాక్ట్ అయ్యేటువైపు వెళ్ళడం మొదలు పెట్టారంటే ఇహ మీరు ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు ఎప్పటికీ ఎదగలేరు, అక్కడికి అయిపోయినట్టే లెక్క. మరలా చెప్తున్నాను, మొహమాటం లేకుండా చాలా ధైర్యంగా ఇలాంటి సిద్ధులు ఎవరైనా చూపిస్తే, అద్భుతాలు, చమత్కారాలు, వింతలు, విచిత్రాలు ఎవరైనా చూపిస్తే అటువైపుకి హిందువులు అట్రాక్ట్ అయ్యారు అంటే అక్కడికి మీ ఆధ్యాత్మిక సాధన కొండెక్కినట్టే లెక్క. మానవ జీవితము సిద్ధులు సాధించుకోవడం కోసం కాదు, మానవ జీవితానికి పరమ లక్ష్యం ఇది కాదు. ఎవరైనా అలాంటి స్వామీజీలు బాబాజీలు అలాగా సిద్ధులు అవి ఇవి ప్రకటించే వాళ్ళు, చూపించే వాళ్ళు ఉంటే వాళ్ళకు ఒక నమస్కారం చేయండి, అంతే, వదిలేయండి. వాళ్ళనే మనం అవమానించక్కర్లేదు. అలా అని వాళ్ళని దేవుళ్ళని చేసి మహాపురుషుల్ని మహాయోగుల్ని చేసి నెత్తికెక్కించుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనము సాత్వికంగా ఇంట్లో భగవన్నామస్మరణ చేసి సత్యం మాట్లాడుతూ ధర్మబద్ధంగా జీవిస్తూ సౌశీల్యము, దయ, మంచి లక్షణాలు, మంచి నడవడిక, ఉత్తమమైన సంస్కారాలు ఇవన్నీ కలిగి ఉండి మన ఆచరణ పవిత్రంగా ఉంటే కొన్నాటికి మనకు కూడా కలుగుతాయి సిద్ధులు. మన నోటితోటి ఏదన్నా అంటే అది జరగడము, మనం ఎదురొస్తే వాళ్ళకి మంచి ఫలితాలు కలగడం, అంటే శుభం కలగడము, మనము ఎవరింటికన్నా వెళ్ళి ఉంటే వాళ్ళ ఇంట్లో కలిసి రావడము, ఇలాంటివన్నీ చాలా సహజంగా జరుగుతాయండి. ఎందుకంటే ఎప్పుడు మనం ఈ తపస్సు చేస్తాము, ఆధ్యాత్మిక సాధనలో సాత్వికంగా చక్కగా నిష్కామభావంతో, ప్రేమతోటి, నిష్కామైన భక్తితోటి, అవ్యభిచారణీ భక్తితోటి మనం సాధన చేసుకుంటూ ప్రశాంతంగా నిర్మలంగా ఏమాత్రము కూడా పటాటోపము ఆడంబరాలు ప్రదర్శించకుండా ప్రశాంతంగా మనము నిమిత్త మాత్రమే మనం జీవనం గడుపుతూ ఉంటామో మనలో నుండి కూడా ఎన్నో సిద్ధులు వస్తాయి. అవి మనకు కూడా తెలియవు. మనం మాట్లాడినవి టకటక అయిపోతూ ఉంటాయి. మనం ఎక్కడికి వెళితే అక్కడ అందరూ బాగుపడతారు, అభివృద్ధి చెందుతారు, ఇలాంటివి కలుగుతూ ఉంటాయి. అవసరం మనం పట్టించుకోనే కూడదు, వాటి వైపు అసలు శ్రద్ధ పెట్టకూడదు, దృష్టి పెట్టకూడదు. ఆహా నేను చూసావా, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళగానే వాళ్ళ ఇంట్లో ఏదో జరిగిందంట గొప్ప విషయం, వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పారు, అంటే నాలో ఏదో ఉంది కాబోలు గొప్ప విషయం అనేసి ఏ రోజు మనం ఆహా ఓహో అని కూడా మొదలుపెట్టామో ఆడ కటకెక్కిపోతుంది ఆధ్యాత్మిక సాధన. గుర్తుంచుకోండి, వాటి కోసము కాదు మనం సాధన మొదలుపెట్టింది. అలాంటి విషయాలు మనలో ఉండవచ్చు, ఇంకెవరో స్వామీజీలు, బాబాజీలు, మాతాజీలు కూడా ఉండవచ్చు. వాటి వైపు మనం శ్రద్ధ పెట్టకుండా మనము పరమాత్మను పొందాలి, పరమాత్మను చేరాలి, అదే మన పరమ లక్ష్యము అనే ఒక ఉద్దేశ్యం పెట్టుకుని ఆధ్యాత్మిక సాధన మొదలుపెట్టాం కాబట్టి ఆ సాధనే చేసుకుంటూ పోవాలి. మన లక్ష్యం సిద్ధులు పొందడం కాదు, మన లక్ష్యం ఈ సిద్ధులు పొందిన సిద్ధపురుషుల వైపు పరుగులు పెట్టేసేస్తే వాళ్ళని దేవుళ్ళని చేయడం వైపు కాదు. మన లక్ష్యం పరమార్థము, పరమ ప్రయోజనము, పరమాత్మను పొందడం అనే లాభం ఏదైతే ఉందో ఆ లాభాన్ని పొందడమే మన లక్ష్యము. ఆ లక్ష్యం మీద దృష్టి చెదిరిపోకుండా పెట్టడానికి వీళ్ళకి అసలుకి అంతటి మానసికమైన బలము ఉందో లేదో పరీక్షించడానికి మధ్యలో సాధకుడికి కలిగేవి ఈ సిద్ధులు. అర్థమవుతుంది కదా? కాబట్టి ఈ సిద్ధుల మీద దృష్టి పెట్టినా, ఎవరికైనా సిద్ధులు కలిగితే వాళ్ళ వైపు పరుగులు పెట్టినా అక్కడికి ఆధ్యాత్మిక సాధన ఆగిపోయి మనం పతనమైనట్టే గుర్తుపెట్టుకోండి. వాటి గురించి ఆలోచన చేయనే వద్దు. ఎవరో ఏదో సిద్ధి చూపించారని, మహిమ చూపించారని, విచిత్రం చూపించారని, వింత చూపించారని వాళ్ళని మహాపురుషులు చేసేసి, దేవుడు అని చేసేసి, బాబాలు అని చేసేసి, వాళ్ళు అన్ని మతాల్లో వాళ్ళైనా సరే గుళ్ళు కట్టేసి వాళ్ళకు మంత్రాలు రాసేసి తమాషా చేయకండి. హిందూ ధర్మాన్ని నడివీధిలో నుంచో పెట్టకండి హిందూ ధర్మాన్ని, ప్లీజ్. మానవ జీవితానికి పరమ గమ్యము ఈ బాబాజీలు, ఈ రకరకాల సిద్ధులు పొందేవాళ్ళు, గారడీ విద్యలు ప్రదర్శించే వాళ్ళు ఎప్పటికి కూడా నిర్ధారించలేరు, ఎప్పటికీ కూడా ఒక మనిషిని పరమ గమ్యానికి వీళ్ళు చేర్చలేరు. కాబట్టి వీళ్ళ తమాషాలన్నీ కూడా దయచేసి నిజం అనుకొని అట్రాక్ట్ అవ్వకండి హిందువులు. సోషల్ మీడియాలో ఈ మధ్య ఇలాంటి తమాషాలు బాగా ఎక్కువైపోయినాయి. ఆహా ఓహో అనేసి నోరు తెరిచి చూసే వాళ్ళు ఎక్కువైపోయారు. ఆధ్యాత్మిక సాధన అంటే ఇదే కాబోలు, భగవద్ అనుగ్రహం అంటే ఇదే కాబోలు అనుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. అలాంటి సిద్ధులు మేము కూడా పొందడానికి ప్రయత్నం చేద్దామని రకరకాల క్షుద్ర మంత్రాలు, కర్ణపిశాచ మంత్రాలు లాంటివి కూడా ఏవి పడితే అవి తీసేసుకుని ఎక్కడ పడితే అక్కడ సాధనలు చేసి ఇల్లు కొంపాగోడు వదిలిపెట్టి, భార్య పిల్లల్ని వదిలిపెట్టి ఎవరెవరో అలాంటి బాబాలతో కలిసిపోయి తిరిగిన వాళ్ళు ఉన్నారు. ఇదంతా ఏదో ఆధ్యాత్మిక సాధన దేవుడి కోసం అనేది మనల్ని మనము మోసం చేసుకోవడం, మభ్యపెట్టుకోవడమే. ఇదంతా స్వార్థం కోసం ఆడుతున్న ఆట, భగవత్ ప్రాప్తి కోసం కాదు. భగవత్ ప్రాప్తి లక్ష్యంగా ఉండే వాళ్ళ స్థితి అలాగే వాళ్ళ సాధన వేరేగా ఉంటుంది. వాళ్ళు ఇలాగా 10 మందిలోకి వచ్చి వీరంగం వేరండి. అత్యంత నిరాడంబరముగా నిమిత్త మాత్రులై ఉంటారు. అత్యంత సాధారణంగా ఉంటారు. వాళ్ళ ముఖంలో తేజస్సే చెప్తుంది. వాళ్ళ కళ్ళు, వాళ్ళ తేజస్సు చూస్తే మనకు అర్థమవుతుంది వీళ్ళు మహాయోగులు, మహాభక్తులు, మహానుభావులు వీళ్ళు అనేసి మనకి వాళ్ళని చూడటమే అర్థమవుతుంది. వాళ్ళ నోటితోటి చెప్పుకోరు, మేము ఫలానా అండి, మాకు ఫలానా తెలుసండి, మేము ఫలానా సాధించామండి అని ఎవ్వరూ నోరు తెరిచి చెప్పుకోరు. వాళ్ళల్లో ఉన్న తేజస్సే వాళ్ళ పరిచయం మీకు ఇస్తుంది. అలాంటి వాళ్ళ వెంట కూడా పడాల్సిన అవసరం లేదు. అలాంటి మహానుభావులు ఎవరైనా కనపడితే నమస్కారం చేసుకుని వదిలేయాలి. వాళ్ళు ఆశీర్వదిస్తే అదే మనకి మహాభాగ్యం. కాబట్టి ఈ సోషల్ మీడియాలో వచ్చే మేము ఆ ఉపాసకులం, ఏ ఉపాసకులం, ఆ సిద్ధులు చూపిస్తాము, ఈ సిద్ధులు చూపిస్తాము, వీటి వెంట పడకండి. చూసి ఒక లైక్ కొట్టి వదిలేయండి అంతవరకు. ఎవరి సాధన వారిదే, ఉద్ధరేదాత్మనాత్మానాం అని స్వామి భగవద్గీతలో చెప్తాడు. ఎవరిని వారు ఉద్ధరించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎవ్వరు ఎవరిని వచ్చి ఉద్ధరించరు. ఎవరి గమ్యము వారిదే, ఎవరి తలరాత వాళ్ళే మార్చుకోవాలి, ఎవరి గమ్యం వాళ్ళే చూసుకోవాలి, ఎవరికి వారు మోక్షప్రాప్తి కోసం ప్రయత్నం చేసుకోవాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆధ్యాత్మిక సాధకుల కోసం, జిజ్ఞాసుల కోసం, అసలైన పరమార్థాన్ని, పరమ ప్రయోజనాన్ని పొందాలి అనే ఒక ఆలోచన ఉన్న మహానుభావుల కోసం నాకు తెలిసినంతలో ఏదో నాకేమీ తెలియకపోయినా ఉడతాభక్తిగా నాలుగు మంచి మాటలు సోషల్ మీడియా వేదికగా చెప్పుకుంటున్నానండి. ఇందులో ఎవరిని విమర్శించడం లేదు, అవగాహన కోసమే ఈ వీడియో. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.